గురుదేవ, రానున్న రోజుల్లో మహాలయ పక్షం వస్తుంది. దీన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? ఒక భారతీయుడు, ఒక హిందువు.
మహాలయ పక్షాలు అసలు ఎలా ఉద్భవించినాయి, ఫస్ట్ దాని పూర్వపరాల్లో ఒకసారి వెళ్దాం.
ఓకే.
కర్ణుడు చనిపోయిన తర్వాత ఊర్ధ్వలోకాలకు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయనకి ఆహారంగా బంగారం, వెండి, రత్నాలు ఇవే దొరుకుతున్నాయి అంట.
ఓకే.
ఓకే, ఇవే దొరుకుతుంటే యమధర్మరాజుని అడిగాడంట, ఏం స్వామి నాకు మొత్తం ఇవే దొరుకుతున్నాయి అంటే, మరి నువ్వు జీవించి ఉండగా ఇవే దానం చేశావు అని చాలా గొప్పలకు పోయావు అన్నట్టు చెప్పాడు ఇండైరెక్ట్గా.
ఓకే. ఓకే. <chuckles> ఓకే.
అప్పుడు కర్ణుడు ఒక పక్షం రోజులు నాకు వ్యవధివ్వండి, నేను సశరీరంగా భూలోకానికి వెళ్ళి ఓకే అన్నపానీయాలు దానం చేసి వస్తాను అని చెప్పి ఆ యొక్క అనుమతి తీసుకొని సశరీరంగా 15 రోజుల పాటు ఈ యొక్క భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి భాద్రపద అమావాస్య వరకు చాలా చక్కగా ఆయన అన్నపానీయాలు దానాలు చేశాడని.
Okay. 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 ఓకే.
కాబట్టి ఇవి పితృపక్షాలుగా ఏర్పడినాయి అని. అంటే ఈ 15 రోజుల్లో ఎవరైతే పితృ కార్యక్రమాలు అంటే శ్రాద్ధ కర్మలు అంటాం కదా, ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. కానీ వాళ్ళకి కొంతమందికి ఏంటంటే ఏ నెలలో చనిపోయారో తెలియదండి మా తాతగారు లేకపోతే మా నాన్నగారు, కానీ దశమి రోజు చనిపోయారని తెలుసు అంటారు కొంతమంది.
అవును. ఓకే.
అటువంటి వాళ్ళు ఈ పక్షం రోజుల్లో దశమి తిథి నాడు వాళ్ళ యొక్క పూర్వీకులకి శ్రాద్ధ కర్మ శ్రద్ధతో నిర్వర్తించినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు వస్తాయని శాస్త్రం చెప్తుంది.
ఓకే. ఓకే.
సరే గురుగారు, అస్సలు మాకు అసలు తిథి తెలియదు, డేటు తెలియదు, ఏమీ తెలియదు మాకు అన్న వాళ్ళకి mahalaya amavasya, ఓకే, అంటే భాద్రపద అమావాస్యని మహాలయ పక్షంలో చివరి రోజు mahalaya amavasya రోజు పితృదేవతలకి శ్రాద్ధము, పిండ ప్రదానము, తర్పణాలు ఇవన్నీ కూడా శ్రద్ధతో చేసినట్లయితే వాళ్ళు సంతృప్తి చెంది వంశాభివృద్ధికి వాళ్ళు దీవెనలు ఇస్తారని చెప్పి శాస్త్రవచనం. అంటే మనం ఈ యొక్క పక్ష రోజుల్లో ఎవరికి వీలైనంత వాళ్ళు ఓకే అంటే జలాన్ని, ఆహారాన్ని దానంగా చేయండి.
ఓకే.
అలాగే మా అన్నప్రసాదం ఫౌండేషన్ తరఫున mahalaya amavasya రోజు మహా అన్నదానం అని చెప్పి కార్యక్రమం నిర్వర్తిస్తాం.
ఓకే.
ఓకే, ఎవరైతే, నేను మరీ మరీ చెప్తున్నాను, మీరు మీ స్వయంగా మీ చేతుల మీద ఒకరికో ఐదుగురికో 10 మందికో మీరు చేసినంత అంటే మీరు చేయగలిగినంత సాయం చేయండి.
ఓకే.
ఓకే, ఎవరైతే అసలు మేము చెయ్యలేము, ఓకే, అటువంటి సిచ్యువేషన్లో లేము అనుకున్న వాళ్ళు మాత్రమే మేము చేసే ఈ అన్నదాన కార్యక్రమంలో మీరు పాలు పంచుకోండి.
Okay.
Okay, దీనికి ఎంత రుసుము చెల్లించినా కానీ మీ పేర్ల మీద ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. ఓకే, ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాలుగా మనం ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చేస్తున్నాం.
Okay.
అదేవిధంగా కార్తీక మాసంలో వస్త్రదానం, ఓకే, చిత్రదానం, అట్లా పాదరక్ష దానం, ఇట్లాంటివన్నీ కూడా మనం కార్తీక మాసంలో కూడా మన అన్నప్రసాదం ఫౌండేషన్ తరపున చేస్తాము.
ఓకే.
ఎవరైతే దాంట్లో పాలు పంచుకోవాలనుకుంటున్నారో చక్కగా ఆ కార్యక్రమంలో పాలు పంచుకోండి.
ఓకే.